భారీ వర్షాలతో కామారెడ్డి అతలాకుతలం అవుతుంది. మనం చూసుకోవచ్చు, బుధవారం తెల్లవారుజాము నుంచి అయితే సాయంత్రం వరకు అత్యంత భారీ వర్షం అయితే నమోదైంది. మనం చూసుకోవచ్చు, ప్రస్తుతం కామారెడ్డిలోని హౌసింగ్ బోర్డులో అయితే మనమైతే ఉన్నాం. మనం చూసుకోవచ్చు, ఆ రోజు సంబంధించి కూడా కొన్ని విజువల్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యి హౌసింగ్ బోర్డు ఏరియాలోనే చాలా కార్లు కొట్టుకెళ్ళిన విజువల్స్ కూడా మీరు చూశారు. ఈ నేపథ్యంలోనే ఇక్కడ రోడ్డు కూడా తెగిపోయింది. మీకు అది చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మనం చూసుకోవచ్చు, బుధవారం రోజు కామారెడ్డిలో నలభై ఒకటి పాయింట్ ఎనిమిది మూడు సెంటీమీటర్ల అత్యధిక భారీ వర్షపాతం నమోదైంది. గత చరిత్రలో అంటే కామారెడ్డి చరిత్రలో ఎన్నడూ కూడా ఇంత వర్షపాతం నమోదు కాలేదని చెప్పేసి కూడా స్థానికులు చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఇక్కడ హౌసింగ్ బోర్డు వద్ద అయితే రోడ్డు గండి పడింది, రోడ్డు తెగిపోయింది. ఈ నేపథ్యంలో ఇటు మనం చూసుకోవచ్చు, హైదరాబాద్ నుంచి కామారెడ్డి వచ్చే వెహికల్స్ అన్నీ కూడా ఎక్కడికక్కడ ఆగిపోయాయి. ఈ రూట్ బంద్ చేశారు కూడా. మనం చూసుకోవచ్చు, ఇక్కడ మా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. చాలామంది కూడా ఇక్కడ వెహికల్స్ ఇక్కడ మనం చూసుకోవచ్చు, ట్రాఫిక్ జామ్ అయిన సందర్భం కూడా మనకు కనిపిస్తుంది. చాలా వెహికల్స్ అయితే ఉన్నాయి. అయితే ఈ రోడ్లో ఆర్టీసీ బస్సులను కానీ హెవీ వెహికల్స్ కానీ అనుమతించడం లేదు. కేవలం ఇటువైపు ఎవరైతే ఇల్లు ఉంటారో, నివాస గృహాలు ఉంటాయో వారిని మాత్రమే ఇక్కడికి అనుమతిస్తున్నారు. ఎందుకంటే వేరే వెహికల్స్ అనుమతించినట్లయితే భారీగా ట్రాఫిక్ జామ్ అవుతుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. చూసుకోవచ్చు మనం, ఇది రోడ్డు ఎక్కడో కూడిపోయి కూలిపోయిన ఇల్లు కాదు. రోడ్డు మీద చూసారా రాళ్ళు, మీకు రప్పలు, రోడ్డు మీద ఈ పరిస్థితి నెలకొందంటే అర్థం చేసుకోవచ్చు ఇక్కడ ఏ స్థాయిలో వరద వచ్చిందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ పెద్ద పెద్ద శిథిలాలు ఉన్నట్లు మనకు కనిపిస్తుంది. మనం చూసుకున్నాం కదా, ఈ డివైడర్ అన్నమాట. ఇవి డివైడర్ కూడా కొట్టుకొచ్చి ఇట్లా డివైడర్ సంబంధించి అన్నమాట. ఇవి రోడ్డుపై డివైడర్ ఉంటుంది కదా, దాదాపు ఒక గజం ఎత్తులో ఉన్న డివైడర్ కూడా ఈ భారీ వరదకైతే కొట్టుకొచ్చి ఇట్లా పక్కకు పడినట్టు మనకు స్పష్టంగా అయితే కనిపిస్తుంది. సో మనం చూసుకోవచ్చు, కామారెడ్డి జిల్లాలో అయితే భారీ వర్షంతో అయితే కామారెడ్డి వాసులు అయితే అల్లాడిపోయారు. మనం చూసుకోవచ్చు, అటు ఆ రోజు వినాయక చవితి బుధవారం రోజు చాలామంది వినాయక విగ్రహాలు తీసుకొచ్చారు. కానీ భారీ వర్షం కారణంగా అయితే ఎవరు కూడా వినాయక విగ్రహం ప్రతిష్ఠించలేకపోయారు. ఇప్పటికి కూడా చాలా వినాయకులు ట్రాక్టర్ పై కవర్ కప్పి ఉన్న సందర్భం కూడా మనం చూసాం. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ కామారెడ్డి పెద్ద చెరువు నుంచి వాటర్ ఇలాగా వస్తాయన్నమాట. వాటర్ ఇట్లా వచ్చి ఇటు వెళ్తూ ఉంటాయి, అటు ఎగువ మానేరుకు వెళ్తూ ఉంటాయన్నమాట. అయితే ఈ పెద్ద చెరువు భారీగా నిండడంతో మనం చూసుకోవచ్చు, ఇరవై నాలుగు గంటల్లో దాదాపు అరవై ఐదు నుంచి డెబ్బై ఐదు సెంటీమీటర్ల వర్షపాతం ఈ కామారెడ్డిలో నమోదైనట్లయితే వాతావరణ శాఖ అధికారులు మనతో చెప్పడం జరిగింది. సో ఇంత అత్యంత భారీ వర్షం రావడంతోనే కామారెడ్డిలో ఇలాంటి పరిస్థితి నెలకొన్నట్లయితే అధికారులు అయితే చెప్తున్నారు. మీకు చూస్తున్నారు కదా, అక్కడ ఇప్పటికి కూడా వరద ఉధృతి కొనసాగుతుంది. ఎంత వేగంగా వరద వెళ్తుందో చూసుకోవచ్చు. మనం చూసుకోవచ్చు, కామారెడ్డి కావచ్చు, నిర్మల్ కావచ్చు, మెదక్, రామాయంపేట ఈ ఏరియాలో అయితే అత్యంత భారీ వర్షపాతం, ముఖ్యంగా కామారెడ్డికి సంబంధించి కూడా భారీ వర్షపాతం కూడా నమోదైంది. ఈ భారీ వర్షపాతంతో అయితే ఇటు కామారెడ్డి వాసులు అయితే అసలు ఒక పీడకలగా మిగిలిపోయింది ఆ రోజు. ఎందుకంటే ఎక్ బయటకు వెళ్ళడానికి కూడా ఛాన్స్ లేదు, ఎక్కడికక్కడ నీళ్ళు నిలిచిపోయాయి. ఈ హౌసింగ్ బోర్డ్ కాలనీలో అయితే మొదటి అంతస్తు వరకు కూడా నీరు చేరిన సందర్భం కూడా చూసాం. మనం చూసుకోవచ్చు, ఇక్కడ మీకు స్పష్టంగా కనిపిస్తుంది. అక్కడ మీకు రోడ్డు తెగిన విజువల్ మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. చూశారు కదా, ఇట్లా రోడ్డు తెగింది. ఇదంతా కూడా మెయిన్ రోడ్ అన్నమాట. ఇదంతా రోడ్డు మొత్తం తెగిపోయింది. ఆ రోజు భారీ వరదకు ఈ రోడ్డు మొత్తం తెగి మనం ఏమంటాం గండి పడింది అన్నట్ల విధంగా అయితే రోడ్ అయితే మనకు కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, అక్కడ వాటర్ కూడా మీకు కనిపిస్తుంది. ఈ ఇలాంటి నార్మల్ మనకు ఫ్లడ్ అయితే ఏం కాదు, కానీ ఆ రోజు వచ్చిన వరద మాత్రం అత్యంత భారీ వరదగా మనం చెప్పుకోవచ్చు. సో దీనిపై మాట్లాడడానికి మనతో స్థానికులు అయితే ఉన్నారు. ఆ రోజు ఏం జరిగింది, అసలు ఎట్లా అది ఏం జరిగిందో మనం అడిగితే, బ్రదర్ ఆ రోజు ఏం జరిగింది బుధవారం రోజు?
సార్ బాగా విపరీతమైన వర్షం వచ్చి పైన చెరువులు అవన్నీ బాగా పెద్ద చెరువు నిండిపోయి బాగా విపరీతంగా వచ్చి క్రౌడ్ ఎక్కువైపోయి అక్కడ దగ్గర దాపు అక్కడ కాలనీ మొత్తం మునిగిపోయింది.
పెద్ద చెరువా?
సెవెన్ ఫీట్ హైట్ వచ్చేసినాయి సార్.
అవునా? అంటే అక్కడ ఉన్న వాళ్ళు ఎట్లా బయటకు వచ్చారా?
అది డేలో జరిగింది కాబట్టి ప్రాణ నష్టం ఏం జరగల. బహుశా నైట్లో జరిగి ఉంటే ఇంకా
ఈ రోడ్ ఎప్పుడు తెగిపోయింది? రోడ్డు మీద ఎంత హైట్లో వాటర్ ప్రవహించాయి? దాదాపు ఎంత హైట్ అనుకోవచ్చా?
ఉదయం పదకొండు గంటల టైంలో బాగా విపరీతంగా పైన ఎక్కువైపోయి జరిగింది సార్.
సో కార్లు కూడా కొట్టుకెళ్ళాయి చూసాం మనం.
అవునవును సార్, ఇక్కడ కార్లు గ్యారేజ్ ఉండే అమ్మకానికి అవి అవి కూడా కొట్టుకుపోయినాయి.
ఓకే. సో ఆ రోజు ఏం జరిగింది? బాగా వర్షం కొట్టింది, హెవీ రెయినా?
ఫుల్ ఉదయం నుంచే సిక్స్ నుంచే స్టార్ట్ అయింది సార్. నై మా మా సాయంత్రం త్రీ వరకు బాగా హెవీగా క్రౌడ్ ఎక్కువైపోయి బాగా
సో సాయంత్రం తగ్గిందా వర్షం బుధవారం?
తగ్గలేదు సార్. ఆ రోజు నైట్ మొత్తం ఫుల్ వచ్చింది.
ఉంది. సో మీరు ఏమనుకున్నారు, ఇంత వర్షం ఏంటి ఇక్కడ అని?
ఇప్పుడు థర్టీ ఇయర్స్ నుంచి ఇట్లా ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు.
okay.
Fifty fifty five sixty years నుంచి కూడా లేదు ఇట్లాంటి వర్షం. ఇప్పుడే ఫస్ట్ టైం చూడడం.
ఓకే.
మా మేము ఇప్పుడు సిక్స్టీ ఫోర్ ఏజ్ నాది, ఇంతవరకు కూడా నేను చూడలే ఇలాంటి ప్రపంచం అనేది చూడలే.
ఓకే.
కామారెడ్డిలో మోస్ట్ ఆఫ్ ఇంపార్టెంట్ ఇది. చాలా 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 లాస్ అయిపోయింది పాపము.
అంటే దాదాపు ఒక ఇరవై నాలుగు గంటల్లోనే అరవై సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది ఇక్కడ.
కారణం sixty fifty to sixty centimetres వర్షపాతం నమోదైంది ఇక్కడ. ఇలాంటి వర్షపాతం ఇదే ఫస్ట్ టైం చూడడం.
ఆ రోజు ఎన్ని గంటలకు స్టార్ట్ అయింది? తెల్లవారుజామునా లేకపోతే మంగళవారం రాత్రి నుంచా?
నైట్లోనే తయారైంది, మొన్న నైట్లోనే తయారైంది, నైట్ల నుంచే స్టార్ట్ అయింది.
మంగళవారం రాత్రి నుంచి స్టార్ట్.
ఇక నిన్న డే మొత్తం ఉన్నది ఇక కంప్లీటు. నిన్న ఈవినింగ్ అవర్స్ కూడా, నిన్న మార్నింగ్ అవర్స్ ఫుల్ ఉన్నది.
మీ ఏరియాలో మీరు ఎక్కడ ఉంటారు ఇక్కడ?
మేము ఉండేది శ్రీరామ్ నగర్ కాలనీ. ఇక్కడ రావాలంటేనే మేము భయపడ్డాం, వచ్చే పరిస్థితి లేదు, అన్నీ కొట్టుకపోతుంది చూస్తున్నాం కదా ఫోన్లల్లో, టీవీలల్లో, ఇలా సెల్ ఫోన్లల్లో చూస్తున్నాము.
ఓకే. అవును,
ఇలాంటి పరిస్థితుల్లో మనం దగ్గర పోవాలంటే కూడా జంకు రాలేని పరిస్థితి.
బయటకు కూడా రాలేకపోయారు. మీ ఏరియాలో ఎట్లా ఉంది వరద?
మా ఏరియాలో పర్వాలేదు సార్, మేము అక్కడ బాగానే ఉన్నాము.
సార్ ఆ ఏరియాలో వాటర్ వచ్చిన అంతా ఆ ఏరియా కంప్లీట్.
లోగట్టు ప్రాంతంలో మాత్రం చాలా ఇబ్బందిగా ఉంది మొత్తం.
ఓకే. ఇప్పటికీ నీళ్ళు ఉన్నాయా?
ఇప్పటికి కూడా నీళ్ళునే పాపం ఇండ్లకెళ్ళి ఎత్తిపోసుకుంటున్నాయి. ఇక్కడ కాలనీలో కూడా పై అంతస్తులో నిలబడ్డారు, కింది ఫ్లోర్లో మొత్తం వెళ్ళిపోయినాయి.
ఓకే.
గ్రౌండ్ వాటర్ మొత్తము
అవును, పట్టు మొత్తం వాటర్ వచ్చినాయి.
ఫస్ట్ ఫ్లోరు ఫుల్ వాటర్ వచ్చేసి పాపం మీదికే వెళ్ళిపోయినరు.
అంటే ఇక్కడ కట్ట ఏమన్నా దిగిందా చెరువు కట్ట?
చెరువు కట్ట ఏం లేదు, ఇంకా చెరువు కట్ట డ్యామేజ్ అయితే ఈ కాలనీ మొత్తం ఉండదు.
ఓకే.
ఇలాంటి పరిస్థితి ఉండనే ఉండదు, ఈ ఆనవాళ్ళు కూడా ఉండవు.
ఓకే. భవిష్యత్తులో ఇట్లా అయితే ఇట్లా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలన్నా?
ఇక పై అధికారులే దాన్ని ఇది చేసుకోవాలి, ఎస్టిమేటేషన్ వేసుకోవాలి, ఎంత కట్ట పొడిగించాలి, ఎంత ఎత్తు చేయాలి, దీనికి ఏంది అని ఇది వాళ్ళు నిర్ణయించుకోవాలి.
ఓకే.
చూస్తున్నారు కదా, ఆ రోజు అయితే అత్యంత భారీ వర్షం నమోదైందని చెప్పేసి కూడా స్థానికులు చెప్తున్నారు. ముఖ్యంగా హౌసింగ్ బోర్డు అయితే చాలా ప్రభావితమైందని, చాలా ఇళ్లలో కూడా ఫస్ట్ ఫ్లోర్ వరకు కూడా వాటర్ వచ్చినట్లయితే స్థానికులు చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు ఇక్కడ రోడ్డు తెగిన విజువల్స్ కూడా మనకు కనిపిస్తున్నాయి. సో చాలా వరకు కూడా ఇట్లా ఇబ్బంది, తీవ్ర ఇబ్బంది పడినట్లయితే వారు చెప్తున్నారు. చూసుకోవచ్చు అక్కడ వాటర్, ఇక్కడ రోడ్డు ఎట్లయిందో. భారీ వర్షం అంటే ప్రకృతి ప్రకోపిస్తే ఏం జరుగుతుందో అని చెప్పడానికి కామారెడ్డి ఒక ఈ భారీ వర్షమే మనం ఉదంతంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత భారీ వర్షాల నేపథ్యంలో అయితే ఇక్కడ చుట్టూ ముఖ్యంగా హౌసింగ్ బోర్డు వారైతే ప్రాణాలను గుప్పెట్లో పట్టుకొని బతికినట్లయితే వారు చెప్తున్నారు. అయితే ఆ రోజు సంబంధించి కూడా ఇక్కడ వారు అడిగి చెప్దాం. సార్, ఆ రోజు ఏం జరిగింది?
ఏ రోజు సార్?
బుధవారం రోజు.
బుధవారం రోజా సార్. ఫుల్ వర్షం, మా చెరువు కట్టలు గిన అనేది లేదు సార్.
మీరు ఎక్కడ ఇక్కడే ఉంటారా?
మాది అంతంపల్లి ప్రాపర్.
ఓకే, అంతంపల్లి. సో ఆ రోజు ఏం
అంతంపల్లి ప్రాపర్ అంతంపల్లి ప్రాపర్. అక్కడ కూడా చాలా వర్షం పడ్డది. ఆ చెరువు కట్టలు బీరు కట్టలు అన్నీ తెగిపోయినాయి సార్. అక్కడ కూడా అయితే విధంగా పంటలు గిలా బాగా చెడిపోయినాయి సార్.
పంటలు ఇలా మునిగిపోయినాయా?
బాగా నష్టం పోయినాయి.
బాగా నష్టమైంది.
సార్ అనుకోలేము సార్.
సో ఇంత వర్షం కొడుతుంది అనుకున్నారా మీరు అసలు?
యాక్చువల్లీ దగ్గర దగ్గర నాకు థర్టీ ఇయర్స్ ఉన్నాయి సార్.
ఓకే
అక ఇంతవరకు నేను ఇట్లాంటి వర్షం ఇప్పటివరకు ఎప్పుడు చూడలేను సార్. ఇదైతే బాగా బీభత్సం పెట్టింది సార్.
ఓకే చూస్తున్నారు కదా, ఎవరు కూడా తమ లైఫ్లో ఇంత అత్యంత భారీ వర్షం చూడలేదని కూడా స్థానికులు చెప్తున్నారు. సో ఈ భారీ వర్షంతో అయితే కామారెడ్డి, ముఖ్యంగా కామారెడ్డి జిల్లా కావచ్చు, కామారెడ్డి నగరం కావచ్చు, విలవిలలాడిపోతుంది. ముఖ్యంగా హౌసింగ్ బోర్డు కాలనీ వాళ్ళలో ఇప్పటికి కూడా వారి ఇళ్లలో నీరు ఉన్నట్టయితే చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, oneindia Telugu, Kamareddy.